ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఆ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అల్లు అర్జున్ గురించే మాట్లాడారని సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, నెట్టింట చర్చ జరుగుతూ ఉన్నది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినారు అని మనం ఒకసారి చూసుకున్నట్టయితే, అడవుల సంరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్కి పక్కనే ఉన్నటువంటి కర్ణాటక సీఎం కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళారు. అక్కడ సీఎం సిద్ధరామయ్య తోటి మరి అడవుల్ని కాపాడాలంటే మనం ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి కుంకి ఏనుగులు ఏవైతే ఉంటాయో ఆ కుంకి ఏనుగులను తీసుకొని ఆంధ్రప్రదేశ్కి కూడా కొన్ని కుంకి ఏనుగులను తీసుకురావాలని చెప్పి మరిగా కర్ణాటక సీఎం తోటి చర్చలు జరిపినటువంటి డిప్యూటీ సీఎం, ఏపీ డిప్యూటీ సీఎం మరిగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు కుంకి ఏనుగుల కోసం. ఇక ఒకప్పుడు అంత సమావేశం అయిపోయిన తర్వాత ఒకప్పుడు అడవుల్ని కాపాడాలని చెప్పి సినిమాలు తీసేవాళ్ళు, కానీ ఇప్పుడు అడవుల్ని నరికి స్మగ్లింగ్ చేస్తే సినిమాలు ఫుల్గా హిట్ అవుతా ఉన్నాయని చెప్పి మరి అల్లు అర్జున్ నటించినటువంటి పుష్ప సినిమా గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇది కేవలం పుష్పకి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇది ఫేమస్ అవుతా ఉందని చెప్పి మరి పరోక్షంగా విమర్శలు చేశారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నెట్టింట చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఓ పక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్, మరో పక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వీళ్ళిద్దరికీ కూడా సంభాషణ జరుగుతూనే ఉంది సోషల్ మీడియాలో. మేమదంటే మేమది అని చెప్పి విమర్శలు చేసుకుంటూనే ఉన్నటువంటి నేపథ్యంలో ఇక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అది కొద్దిగా ఎక్కువైపోయింది. ఇక కూటమికి సపోర్ట్ కాకుండా అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ స్నేహితుడు ఎవరైతే ఉన్నారో నంద్యాల వైసీపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థికి సపోర్ట్ ఇచ్చినప్పటి దగ్గర నుంచి కూడా ఇక ఎక్కువగా అయిపోయినాయి ఈ విమర్శలు. ఎక్కువ అయిపోయినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు తాజాగా పుష్ప సినిమా గురించి అడవులు నరికి స్మగ్లింగ్ చేస్తేనే హీరోలు అవుతా ఉన్నారు, పెద్దగా ఫేమస్ అయిపోతా ఉన్నాయి సినిమాలు, అట్లా చూపించడం కరెక్ట్ కాదని చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ కీలక మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నాడు. మరి దీని మీద వీళ్ళకి సంబంధించినటువంటి మెగా ఫ్యామిలీస్ ఎట్లా రియాక్ట్ అయితే కూడా చూడాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. మరి అతి త్వరలోనే పుష్ప 2 కూడా రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఆ సినిమాపై ఏమైనా ప్రభావం పడబోతా ఉందా? మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం వెనక ఉన్నటువంటి అంతర్యం ఏంటిది? అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మరి దీనికి అతిగా ఎందుకు మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతా ఉన్నారు? ఇప్పుడే చర్చ ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. మరి ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చ నడుస్తూ ఉన్నది. చూడాలి మరి వీటి వెనక ఫ్యామిలీస్, మెగా ఫ్యామిలీస్ ఎట్లా ఫాలో అయితే, మరి ఇంకా ప్రేక్షకులు ఇంకేం మాట్లాడతారు, ఫ్యాన్స్ ఏం మాట్లాడతారు అని చెప్పి వేచి చూడాల్సినటువంటి సందర్భం కూడా ఉంది.